హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే దేవి అని అంటుంది, అబ్బా మనీషా నీకు పిచ్చి పట్టింది లక్ష్మి లక్ష్మి అనుకుంటూ. లక్ష్మి బ్రతికే ఉంటే మిత్ర పక్కనున్న భార్య స్థానానికి వచ్చి కూర్చుంటుంది కానీ అటు ఇటు ఎవరు కనిపించకుండా తిరుగుతుందా? నీ పిచ్చి కానీ అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది, ముందు వెళ్ళి మనం ప్రోగ్రామ్ చూద్దాము అని చెప్పి మనీషాని లాక్కొని వెళ్తూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి ఒక దగ్గర దాక్కుంటుంది. ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది లక్ష్మి, నేను ఇక్కడున్న వాళ్ళకి ఎవరికీ కనిపించకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఒక రూమ్లో ఒక దగ్గర నించుంటుందన్నమాట. ఇక అటువైపుగానే మనీషా దేవి అని వెళ్తూ ఉంటారు. ఇక చేయి తగలడంతో, లక్ష్మి చేయి తగలడంతో అక్కడ బాటిల్ కింద పడిపోతుంది. ఆంటీ అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు, శబ్దం వచ్చింది, ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాము అని చెప్పి మనీషా లోపలికి వచ్చి చూస్తుందన్నమాట రూమ్లోకి. ఇక్కడ మళ్ళీ అక్కడ లక్ష్మి దాక్కుంటుంది కనిపించకుండా. అబ్బా ఇక్కడ ఎవరు లేరు, నువ్వే టూ మచ్గా థింక్ చేస్తున్నావు పదా అని చెప్పి దేవి అని మొత్తానికి మనీషాని అక్కడి నుంచి లాక్కెళ్ళిపోతుంది. ఇకప్పుడు లక్ష్మి అనుకుంటుంది, అసలు వీళ్ళంతా ఈ స్కూల్కి ఎందుకు వచ్చారు, అసలు వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఈ స్కూల్లో ఎవరు చదువుతున్నారు, లేకపోతే ఎవరున్నారు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ స్కూల్లో చదువుతున్నారా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క అర్జున్ మళ్ళీ స్కూల్లోకి వెళ్తూ ఉంటాడనమాట ఫోన్ మాట్లాడడం అయిపోగానే. ఇక అటువైపుగా భాస్కర్ వస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు డాష్ ఇస్తారనమాట. అయ్యో సారీ సార్ చూసుకోలేదు అని చెప్పి భాస్కర్ అంటే పర్లేదులే అని చెప్పి అర్జున్ అంటాడు. ఆ తర్వాత భాస్కర్, సార్ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అనగానే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని చెప్పి అర్జున్ చెప్తాడు. ఆ తర్వాత ఇక అర్జున్ అంటాడు, అవును అక్కడ టీ ఎస్టేట్లో నువ్వు పనిచేసేవాడివి కదా మిత్ర దగ్గర, ఆ పక్కనే ఉన్న టీ ఎస్టేట్ కూడా నాదే అన్నట్టుగా అర్జున్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు భాస్కర్కి గుర్తొస్తుంది, ఆ రోజు లక్ష్మి వీళ్ళ వీళ్ళతోనే కదా వెళ్ళిపోయింది కార్లో అని చెప్పి అడుగుదాము అని చెప్పి భాస్కర్ అడుగుతాడు. సార్ మీరు ఏమి అనుకోకపోతే ఒక విషయం అడగాలి మిమ్మల్ని అని చెప్పి అంటూ ఉంటే అడుగు పర్లేదు అని చెప్పి అర్జున్ అంటాడు. అది ఐదేళ్ల క్రిత క్రితం ఒక అమ్మాయి కడుపుతో అంటే ఒక బిడ్డను ఎత్తుకొని మీతో పాటు వచ్చినట్టు తెలిసింది, మీ కార్లోనే వచ్చినట్టుగా, ఇప్పుడు లక్ష్మి ఎక్కడుంది అని చెప్పి అనగానే అది అని చెప్పి అర్జున్ చెప్పబోతూ ఆగిపోతాడు. లేదు లక్ష్మి తన గతం గురించి ఎవరికి తెలియకూడదు, తన ఉనికి గురించి ఎవరికి తెలియకూడదు అని చెప్పి తాపత్రయపడుతుంది. మళ్ళీ తనకి ఏదైనా కష్టం వస్తే అది నా వల్ల కష్టం రాకూడదు, లేదు నేను ఇప్పుడు ఏం చెప్పను అని చెప్పి అది లక్ష్మి ఎక్కడుందో నాకు తెలీదు అని చెప్పి అర్జున్ చెప్పేస్తాడనమాట భాస్కర్కి. అదేంటి మీకు తెలీదా, మీతో పాటే కదా వచ్చింది ఆ రోజు అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే వచ్చిన మాట నిజమే, కానీ ఆ తర్వాత మళ్ళీ ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియదు మాకు అని చెప్పి అర్జున్ చెప్పడంతోనే అయ్యో అవునా మీతో ఉందేమో అని సంతోషపడ్డాను సార్, సరే ఒకవేళ ఫ్యూచర్లో కనుక మీకు లక్ష్మి ఎక్కడైనా కనిపిస్తే నాకు ఖచ్చితంగా చెప్పండి అనగానే ఇంతకీ మీరేమవుతారు లక్ష్మికి అని చెప్పి అర్జున్ అడుగుతాడు. నేను తనకి అన్నయ్యని అవుతాను అని చెప్పి భాస్కర్ చెప్తాడు. అవునా, నేను ఒక తనకి ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, ఒక ఇంపార్టెంట్ విషయం తనకి ఒక అర్ధ అందచేయాలి లక్ష్మికి, మీరు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి నాకు అని చెప్పి భాస్కర్ చెప్తాడు. అలాగే అని చెప్పి అర్జున్ చెప్తాడు. ఇక భాస్కర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ లోపల మళ్ళీ అర్జున్కి ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అయ్యో అవునా ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి మళ్ళీ అర్జున్ ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక అర్జున్ ఆఫీస్కి వెళ్తూ లక్ష్మికి ఒక మాట చెప్పెళ్తాను, నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్తున్నానని తనకు తెలియదు కదా అని చెప్పి లక్ష్మి కోసం వెతుక్కుంటూ మళ్ళీ స్కూల్లోకి వెళ్తాడనమాట అర్జున్. ఇక ఎవరూ లేరు కదా అని చెప్పి స్కూల్లో నుంచి బయటికి రాబోతూ ఉంటుందన్నమాట లక్ష్మి. ఇక ఎదురుగా ఉంటాడు అర్జున్. ఇక అర్జున్ చూసి లక్ష్మి షాక్ అవుతుంది. అక్కడ ఫంక్షన్ జరుగుతుంటే ఇక్కడేం చేస్తున్నావు లక్ష్మి, అసలు చుట్టూ క్లైమేట్ ఇంత కూల్గా ఉంటే నీకెందుకు చెమటలు పడుతున్నాయి అనగానే, అది అది అర్జున్ గారు అంటే చుట్టూ జనాలు ఉంటే నాకు ఇబ్బంది అని తెలుసు కదా, అందుకే ఇక్కడ ఉండిపోయాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఓ అలాగా, ఇందాక ఒక వ్యక్తి కనిపించాడు, అతను నీ గురించి అడిగాడు అనగానే, నా గురించి ఎవరు ఏంటి ఏం అడిగాడు అని చెప్పి లక్ష్మి కంగారుగా అడుగుతూ ఉంటే, ఎందుకంత కంగారు పడుతున్నావు, కూల్, అంత తన అందులో ఏం ప్రాబ్లం లేదు. అసలు ఎవరంటే తను ఇంతకుముందు ఐదేళ్ళ క్రితం తను అక్కడ టీ ఎస్టేట్లో పనిచేశాడు, మిత్ర వాళ్ళ టీ ఎస్టేట్లో. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ వైజాగ్ వచ్చేసాడంట, మిత్ర వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. అంటే నేను ఇక్కడున్నానని ఎలా తెలుసు అని చెప్పి లక్ష్మి అంటుంది. అంటే ఐదేళ్ళ క్రితం నువ్వు బాబుని తీసుకొని నువ్వు నాతో పాటు రావడం చూశాడంట, ఇక ఆ విషయం తెలుసుకొని ఇక ఇప్పుడు కూడా నువ్వు నాతోనే ఉన్నావేమో అని కనుక్కోవడానికి చెప్పాడు. అయితే నేనేమీ చెప్పలేదు తనకి, ఎందుకంటే నిన్ను అడగకుండా నీ గతం గురించి చెప్పడం కరెక్ట్ కాదు, మళ్ళీ నీకు సమస్యలు వస్తాయని చెప్పి నేను అతనికి ఏమీ చెప్పలేదు. అయితే అతను ఇంకొక విషయం చెప్పాడు, నీకు లక్ష్మి కనుక కనిపిస్తే ఫ్యూచర్లో నాకు చెప్పండి, ఎందుకంటే తనకి ఒకటి ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, ఒక ఇంపార్టెంట్ది అందజేయాలి లక్ష్మికి అని చెప్పి అన్నాడు. సరేనా, నీకు నాకు ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది, నువ్వు జున్నును చూసుకో, నేను వెళ్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి అర్జున్ బయలుదేరతాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి అనుకుంటుంది, అసలు ఆ భాస్కర్ అన్నయ్య వైజాగ్ వచ్చేసాడా అంటే అసలు నాకు ఇంపార్టెంట్ ఏదో అందజేయాలి అని చెప్పి అన్నాడు, అది ఏమై ఉంటుంది? ఇప్పుడు అన్నయ్య మిత్ర వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్నారు అని కూడా తెలిసింది. ఏదైనా ఇక ఇంకా నేను జాగ్రత్తగా ఉండాలి, ఏదో నాకు ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నాడు. అది ఎంత ముఖ్యమైన విషయమైనా సరే నేను నా గతానికి దూరంగానే ఉండాలి, లేదంటే సమస్యలు వస్తాయి అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. పక్క గేమ్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక జాను అనౌన్స్ చేస్తూ ఉంటుంది యాంకర్గా, మీరు అందరూ కూడా ట్రెజర్ హంట్ని బాగా ఎంజాయ్ చేశారు కదా, ఇక నెక్స్ట్ గేమ్ ఏంటంటే మీ పక్కన ఒక టెన్ బాల్స్ ఉన్నాయి మీ బాస్కెట్లో, అక్కడ ఒక ఎంటీ బాస్కెట్ ఉంది కొంచెం దూరంలో. ఇక ఫాదర్ మీ పాపను కానీ బాబాను కానీ ఎత్తుకొని ఇక అక్కడ ఖాళీ బాస్కెట్లో ఒక్కొక్క బాల్ వేయాలి, ఫైవ్ మినిట్స్లో టైం ఇంతే, ఓకేనా, ఎవరు ఫస్ట్ అయితే వాళ్ళు విన్నర్ అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఓకే రెడీ అన్నట్టుగా అనుకుంటూ ఉంటే ఇక జున్నును గమనిస్తుందన్నమాట జాను. అదేంటి జున్ను నువ్వు ఒక్కడివే ఉన్నావు, నీ పార్ట్నర్ ఏరి అనగానే ఫోన్ మాట్లాడి వస్తా అన్నారు, ఇంకా రాలేదు, అదే వెయిట్ చేస్తున్నాను అనగానే అప్పుడు జాను ఏమనుకోకు జున్ను, నీ ఒక్కడి కోసం గేమ్ ఆపలేం కదా, ఓకేనా అనగానే పర్లేదు జాను టీచర్ అని చెప్పి చెప్తాడు. ఇక గేమ్ని అందరూ చూస్తూ ఉంటారనమాట దూరంగా, అరవింద వివేక్ అటు మనీషా దేవి అని కూడా అనమాట ఇక చూస్తూ ఉంటారు. ఇక పాపం పాపం జున్ను ఒక్కడే ఫీల్ అయిపోతున్నాడు నాన్న, అంకుల్ కూడా ఉండండి బాగుండేది, తను కూడా పార్టిసిపేట్ చేసేవాడు అని చెప్పి లక్కీ మిత్రకు చెప్తూ ఉంటే మనం ఏం చేస్తాం, అయ్యో పాపం అనడం తప్ప అని చెప్పి అంటాడనమాట మిత్ర. ఇక ఇక గేమ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి జాను కూడా అనౌన్స్ చేస్తూ ఉంటే ఇక అప్పుడు మిత్రకి ఇంతకుముందు జున్ను మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఇక ఫస్ట్ నుంచి కూడా జున్ను విష్ చేయడం కానీ, ఇక హాస్పిటల్లో మీరేం పర్వాలేదు నేను లక్కీకి ధైర్యం చెప్తాను అని చెప్పి మిత్రకి చెప్పిన మాటలు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయన్నమాట. ఇక అదంతా గుర్తు చేసుకొని ఇక మిత్ర ఇద్దరిని ఎత్తుకుంటాడు. నాన్న టైం అవుతుంది అని చెప్పి ఇటు పక్కన లక్కీ చెప్తూ ఉంటే ఇక ఇద్దరు అటు జున్ను కూడా బాల్ పట్టుకొని రెడీగా ఉంటాడనమాట. ఇక మిత్ర అటు లక్కీని ఇటు జున్నుని ఎత్తుకొని ఇక తీసుకెళ్తూ ఉంటాడు, పరిగెడుతూ ఉంటాడనమాట. ఇక దూరంగా అప్పుడే లక్ష్మి ముసుగు కప్పుకొని చూస్తూ ఉంటుంది. ఇదేంటి మిత్రగారు లక్కీని ఇటు జున్నుని ఎందుకు ఎత్తుకున్నారు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది.
అలాగా మిత్ర ఇద్దరిని ఎత్తుకొని బాల్స్ తీసుకొని మళ్ళీ అక్కడ ఎంటీ బాల్స్లో వేస్తూ ఉంటాడనమాట. ఇక ఇదంతా చూస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటారు అరవింద వాళ్ళు. ఇక అరవింద వివేక్తో అంటుంది, మిత్ర చూడరా అసలు జున్నుని చూస్తూనే కసుమనేవాడు, కానీ ఇప్పుడు జున్నుని గెలిపించాలని తాపత్రయపడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. వివేక్ అంటాడు, అన్నయ్య బేసిక్గా మంచివాడు పెద్దమ్మ, కాతే జున్ను విషయంలో కొంచెం మొరటుగా బిహేవ్ చేస్తున్నాడు అంతే అని చెప్పి చెప్తాడు. పక్క లక్ష్మి అనుకుంటుంది, అసలు మిత్రగారు లక్కీని ఎందుకు ఎత్తుకున్నారు, లక్కీకి మిత్రగారికి ఏంటి సంబంధం, ఇటు జున్నును కూడా ఎందుకు ఎత్తుకున్నారు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి గేమ్ అయితే ఫినిష్ అయిపోతుందన్నమాట. ఇక మిత్రతో లక్కీ ఇలా అంటుందన్నమాట, నాన్న your great, ఒకేసారి నన్ను జున్నుని ఎత్తుకొని భలే ఫినిష్ చేసావు గేమ్ అన్నట్టుగా చెప్తూ ఉంటుంది లక్కీ. ఏంటి నాన్న జున్ను నువ్వు కూడా thanks చెప్పు అనగానే ఇక జున్ను ఏం మాట్లాడకుండా అలాగే ఉంటాడు. ఇక మిత్ర ఇంత చేసినా కూడా వీడికి thanks కూడా చెప్పడే అని చెప్పి అనుకుంటే ఉంటాడు మనసులో. ఇటు పక్క జున్ను నేను ఎందుకు మారాలి, వేరే వాళ్ళ కోసం అస్సలు మారను, అందులో ఈయన కోసం అస్సలు మారను అని చెప్పి జున్ను మనసులో అనుకుంటాడు. తర్వాత జాను ఎవరు విన్ అయ్యారో చూద్దాము అని చెప్పి ఇక బాస్కెట్లో చూస్తూ ఉంటుంది. ఇక మిత్ర వాళ్ళే విన్ అయ్యారు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరే విన్ అయ్యారు లక్కీ జున్ను అని చెప్తూ ఉంటుందన్నమాట జాను. ఆ తర్వాత ఇక లక్ష్మి అనుకుంటుంది, అసలు మిత్ర గారు జున్నుని ఎందుకు ఎత్తుకున్నారు, జున్నుని ఎందుకు గెలిపించాలనుకున్నారు అని చెప్పి చూస్తూ ఉంటుంది. పక్క ఇక విన్నర్స్ కోసం అనౌన్స్ చేస్తూ ఉంటుందన్నమాట జాను. ఇక ఆ తర్వాత ఇక స్పెషల్ గెస్ట్గా వచ్చిన మిత్రానందన్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను అని చెప్పి చెప్తుంది. ఇక మిత్ర వెళ్ళి స్టేజ్ మీద నించుంటాడు. ఆ తర్వాత మిత్రానందన్ తల్లిగారు అరవింద వారిని కూడా ఇక స్టేజ్ మీదకి రమ్మంటారు. ఇక అరవింద కూడా వెళ్తుంది. ఇక ఇదంతా చూస్తూ ఉన్న లక్ష్మి, ఓ వీళ్ళంతా స్పెషల్ గెస్ట్గా వచ్చారా, ఇంకా ఎవరి కోసం వచ్చారో అని చెప్పి నేను కంగారు పడ్డాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. మరోపక్క దేవి అని అంటుంది మనీషాతోని, నువ్వు కూడా వెళ్ళు స్టేజ్ మీదకి అనగానే ఏ అధికారంతో వెళ్ళమంటారు, అటు మిత్రగారి భార్యగా వెళ్ళమంటారా, అసలు భార్య అని నేను కాదు కదా, అసలు నాకు ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తేనే అసలు నా మీద నాకే కోపం వచ్చేస్తుందంటే అని చెప్పి మనీషా చెప్తూ ఉంటే అప్పుడు దేవి అని, నువ్వేం టెన్షన్ పడకు మనీషా, నువ్వు చాలా దృఢ సంకల్పంతో ఉన్నావు, ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట మనీషాకి దేవి అని. పక్క వివేక్ అనుకుంటాడు మనసులో, మొత్తానికి నా జాను డార్లింగ్ అయితే యాంకరింగ్ ఆదర కొట్టేస్తుంది, భలే స్పీచ్ ఇస్తుంది అని చెప్పి మనసులో తెగ సంతోషపడిపోతూ ఉంటాడు జానుని చూసి.